అందరికీ నమస్కారం. అమ్మ పాటల ఛానల్కి స్వాగతం. సంక్రాంతి పండగ వస్తోంది కదా, భోగి పండ్ల పాట నేర్చుకుందాం.
భోగి పండగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. భోగి పండగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము. చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము. భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. ముద్దుగారే పిల్లలకు పట్టుబట్టలు కట్టరే, పీట మీద కూర్చోపెట్టి భోగి పండ్లు పోయరే. ముద్దుగారే పిల్లలకు పట్టుబట్టలు కట్టరే, పీట మీద కూర్చోపెట్టి భోగి పండ్లు పోయరే. రేగు పండ్లు శనగలు పువ్వులు నాణెములతో, రేగు పండ్లు శనగలు పువ్వులు నాణెములతో బంగారు పిల్లలకు భోగి పండ్లు పోద్దాము. బంగారు పిల్లలకు భోగి పండ్లు పోద్దాము. భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము. భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. తలపైన భోగి పండ్లు జలజలమని పోదాము. చల్లగా ఉండమని ఆశీర్వాదము చేద్దాము. తలపైన భోగి పండ్లు జలజలమని పోద్దాము. చల్లగా ఉండమని ఆశీర్వాదము చేద్దాము. మనమోహన ముద్దు రూపం ముచ్చటైన పిల్లలకు, మనమోహన ముద్దు రూపం ముచ్చటైన పిల్లలకు మణిహారతులిద్దాము. చిన్నారి దేవతలకు మణిహారతులిద్దాము. చిన్నారి దేవతలకు భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము. చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము.
భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము, భోగి పండ్లు పోదాము, భోగి పండ్లు పోదాము.